అతి త్వరలోనే ఏపీ కలల రాజధాని Amaravati నిజరూపం సంతరించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి Amaravati ని తన స్వార్థం కోసం నాశనం చేశారు. గత 5 ఏళ్ల క్రితం వరకు ప్రపంచ స్థాయి డిజైన్ల రూపకల్పనతో కలకలలాడిన ఆ ప్రాంతం మొత్తం జగన్ అధికారం చేపట్టాక పిచ్చి మొక్కలు, బురద నీళ్లకు నిలయంగా మారిన సంగతి తెలిసిందే. 5 ఏళ్లుగా రాజధాని ప్రాంత ప్రజలు ఎదురు చూసిన ఎన్నికలు రానే వచ్చాయి. మరికొద్ది రోజుల్లో ముఖ్యమంత్రి జగన్ భవితవ్యం తేలిపోయి కుర్చీ దిగే రోజు రాబోతుంది. ఆ వెంటనే ముఖ్యమంత్రి కాబోయే Chandrababu చేయబోయే మొదటి పని Amaravati అభివృద్ధిని పరుగులు పెట్టించడం. 2014 నుంచి Chandrababu అధికారంలో ఉన్న సమయంలోనే Amaravati కి ప్రపంచ పటంలో గుర్తింపు దక్కే ఉద్దేశంతో ఉన్నత స్థాయిలో తన విజన్తో రూపకల్పనలు చేశారు. Amaravati లో నిర్మించబోయే శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు భవనాల కోసం డిజైన్లను సింగపూర్కు చెందిన ప్రముఖ సంస్థలతో రూపొందించారు. Amaravati నగర ప్లానింగ్ కు కూడా సింగపూర్ ప్రభుత్వ సహకారం తీసుకున్నారు. Chandrababu అధికారం చేపట్టగానే వారంతా తిరిగి Amaravati పగ్గాలు అందుకోనున్నట్లు తెలుస్తోంది. సింగపూర్ ప్రధానిగా నిన్న ప్రమాణ స్వీకారం చేశారు లారెన్స్ వాంగ్. Chandrababu నాయుడు మళ్లీ జూన్ 4 తర్వాత శుభముహూర్తం చూసుకుని సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గతంలో లారెన్స్ వాంగ్ సింగపూర్ ప్రభుత్వంలో నేషనల్ డెవలప్మెంట్ మంత్రిగా పనిచేసేవారు. అదే సమయంలో Chandrababu ను కలిసి వరల్డ్ సిటీస్ సమ్మిట్లో చర్చించుకున్నారు. అప్పట్లో ఉప ప్రధానిగా ఉన్న ధర్మన్ షణ్ముగరత్నం కూడా Chandrababu ను కలిసేవారు. ఆయన ప్రస్తుతం సింగపూర్ అధ్యక్షుడిగా ఉన్నారు. మొత్తానికి Chandrababu తో పరిచయంతో పాటు స్నేహితులుగా ఇద్దరు దేశ ప్రధానిగా, అధ్యక్షుడిగా ప్రస్తుతం కొనసాగుతున్నారు. కాబట్టి Chandrababu ప్రమాణ స్వీకారం చేయగానే సహజంగానే Amaravati కి ఊపిరి పోస్తారు. కాబట్టి ప్రజా రాజధానికి తిరిగి సహకారం అందే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఏదన్నా మంచి జరిగేటప్పుడు అన్నీ కలిసి వస్తాయని, కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అనే సామెత ఈ సందర్భంలో అచ్చుగుద్దినట్లుగా సరిపోతుందని నెటిజన్స్ చర్చించుకుంటున్నారు. కాబట్టి మరికొద్ది రోజుల్లో అన్ని శుభ పరిణామాలే కలుగుతాయని ఏపీ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.